తాయారమ్మ సంఘ సేవ రచన Ongole Padmavathi. తాయారమ్మ సంఘ సేవ రచన Ongole Padmavathi. కథలోకి వెళ్దాం. ఏమండి ప్లీజ్ నా కోరిక తీర్చండి గోముగా రాత్రి పడకబోయి వేయబోయే ముందు భర్త గడ్డాన్ని పట్టుకొని అడిగింది తాయారమ్మ. ఉలికి పడ్డాడు ఏడుపదుల అనంతయ్య. ఒసేవ్, మనవలు మనవరాళ్ళు కూడా పెళ్లికి ఎదిగారు. ఈ వయసులో ఇదేం పాడు బుద్ధే నీకు కృష్ణారామ అనుకోక అవాక్కయింది ఆరు పదుల తాయారమ్మ. భర్త మాటలలోని అంతర్థాన్ని తెలుసుకొని, చీచీ పోండి మీ వెధవ మాటలు మీరును, ఆ అద్దం తప్పితే ఇంకేం కనపడదు తమరికి. మరింకేమిటే నీ కోరిక? రత్నం లాంటి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, లంకంత కొంపే కాదు ఒంటి నిండా నగలు, కావలసినంత బ్యాంక్ బ్యాలెన్స్, ఇదేమీ చాలలేదా నీకు అన్నాడు అనంతయ్య. తాయారమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతూ, అది కాదండి, నా చిన్నప్పటి నుంచి నాలో ఉన్న కోరిక ఇది. పద్నాలుగేళ్లకే నన్ను మీకు కట్టబెట్టారు మా వాళ్ళు. కట్టుకున్న దగ్గర నుంచి అందరికీ సేవలు చేయడంలోనే జీవితం గడిచిపోతుంది. ఒక్కరోజైనా డాక్టర్గా పేషెంట్లకు సలహాలు ఇవ్వాలన్నది నా కోరిక. అది తీర్చరు గోముగా అడిగింది తాయారమ్మ తన భర్తని. అదిరిపడ్డాడు అనంతయ్య. ఏమే, డాక్టర్ అంటే తమాషా అనుకున్నావా? రాత్రికి రాత్రి డాక్టర్ అయిపోతే ఇంటికొక డాక్టర్ ఉండరు. అసలు ఇప్పుడు ఒరిజినల్ ఎవరో డూప్లికేట్ ఎవరో తెలియక చస్తున్నారు జనం. ఇక నువ్వొక్కటే తక్కువ. నియాన్ లైట్ల వెలుగుతున్న తాయారు ముఖం జీరో క్యాండిల్ లాగా మాడింది. చిన్నగా రాగం తీస్తూ, ఛీ పాడు జన్మ, నేనేమన్నా తాజ్మహల్ కట్టించమన్నానా, మాయలేడిని తెమ్మన్నానా? ఒకే ఒకరోజు డాక్టర్గా సలహాలు ఇస్తాను అన్నాను తప్ప అది కూడా తీర్చకపోతే నగరంలో ఇంతేసి పెద్ద మనిషివే, హే రామా, ఎందుకు ఈ జీవితం? Who who అంటూ కూని రాగం తీసింది తాయారమ్మ. ఒసే ఒసే ఆపవే ఆ సైరను, దీనికేం తక్కువ లేదు. చివరికి నెహ్రూ గారి తీరని కోరికలా నీ కోరిక మిగిలిందని తిట్టిపోస్తావు. సరే, నేను చెప్పినట్లు వింటే ఒక్కరోజు డాక్టర్ని చేస్తాను, సరేనా అన్నాడు అనంతయ్య. ఎగిరి గంతేసిన తాయారమ్మను పైనున్న సీలింగ్ ఫ్యాన్ టపీమని కొట్టుకొని డామ్ అంటూ మంచంపై పడింది. ఆ దెబ్బకు స్ప్రింగ్ కార్లర్ స్ప్రింగ్ కార్లర్ మీద రబ్బర్ బంతిలా మంచం మీద ఉన్న అనంతయ్య గాల్లోకి ఎగిరాడు. మళ్ళీ సీలింగ్ ఫ్యాన్ టపీమని కొట్టింది. స్కైలాబ్లా పడ్డాడు తాయారమ్మ ఒళ్ళో. మళ్ళీ ఎక్కడ ఎగిరి పడతాడేమోనని టపీమని ఒడిసి పట్టుకుంది తాయారమ్మ. గిలగిలా తన్నుకున్నాడు అనంతయ్య. ఎందుకు తన పతిదేవుడు తన్నుకున్న అర్థం కాక, ఎందుకు తన పతిదేవుడు తన్నుకు తన్నుకులాడుతున్నాడో తెలియక తాపీగా తన చేతి వైపు చూసుకుంది. తన చేతిలో పట్టుకుంది అనంతయ్య పీక అని తెలిసి గబుక్కున వదిలేసింది. యమధర్మరాజు వాకిట్లో నో ఎంట్రన్స్ బోర్డు చూసిన వాడిలా ఆనందంతో గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు తాయారమ్మ భర్త. రొప్పుతూ, ఒసేవ్, నేనే నీకు పేషెంట్ అయ్యేటట్టున్నాను. నీ ఆనందం అరకులోయలు తగలడా. ఇదేం పనే మొగుడనే జాలి కూడా లేకుండా. పాపం పతిని చూసి దిక్కితమదియై రోదించిన రతీదేవి మన్మధుని చూసినట్లు తాయారమ్మ ఒక వాల్చూపు క్రీగంట అలా విసిరేసింది. ఇరాక్ అమెరికా యుద్ధంలో ఆఖరి క్షిపణిలో కాస్త కూస్త పవరున్నట్లు లేటు వయసులో వాల్చూపు కూడా అనంతయ్య హృదయాన్ని పట్టి కుదిపింది. ఇంకా తాయారమ్మని ఏమీ అనలేకపోయాడు. రాజీకి వచ్చినట్లుగా, సరే, ఈ ఊళ్ళో ఎంబీబీఎస్లు, ఎండీలు, ఎంఎస్లు కోకొల్లలు. నిన్ను కనీసం ఆర్ఎంపీగా కూర్చోబెడదామన్నా కుదరదు. మనం అందరికి తెలిసిన వాళ్ళం. మన కర్మగాలి వచ్చిన వాడెవడైనా నీ గుట్టు రట్టు చేస్తే ఇక శ్రీకృష్ణ జన్మస్థానమే. అట్లా అయితే నా ముచ్చట తీరేదట్లా? దిగాలుగా అడిగింది తాయారమ్మ. వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఈ హైదరాబాద్లో కుదరదు కానీ చిత్తూరు జిల్లా మదనపల్లి ఉంది చూసావు, అక్కడైతే సరే. నేను నీ భర్తను కానట్టు నువ్వు తాయారమ్మ ఆర్ఎంపీ అమెరికా అని చెప్దాం. నేను మదనపల్లిలో ఉద్యోగం చేసేటప్పుడు కాంట్రాక్టర్ సుబ్బరామయ్య ఒకడుండేవాడు గుర్తుందా? ఆ సన్నగా పీలగా చేతిలో బ్యాగ్, ఇరవై నాలుగు గంటలు మీ చుట్టూ ఆ బిల్లు పాస్ చేయండి, ఈ బిల్లు పాస్ చేయండి సార్ అంటూ తిరిగేవాడు. అతనేగా? అవును. ఈ బిల్డింగ్ కట్టుబడికి ఆయన ఖర్చు వాడిచ్చిందే కమిషన్ల రూపంలో. అతను ఇప్పుడు క్లాస్ కాంట్రాక్ట్ అయ్యాడు. మనమంటే చచ్చేంత ఇది. నేను పెట్టిన సంతకాలతోనే బ్రిడ్జీలు బిల్డింగులు బోల్డన్ని కట్టాడు. నా మీద గౌరవం ఎక్కువ అతనికి. ఏది మొన్న పేపర్లో వ్రాశారు, రెండేళ్లు పూర్తి కాకుండానే కుప్పకూలిన బ్రిడ్జి అని. అత్యాశ బుద్ధి మీద కట్టినవాడిదా? చెస్ నోర్మి, ఆ బ్రిడ్జి వాడి వల్లేం కూలలేదు. నేలలో చేపలు చీమలు సిమెంట్ తినేస్తున్నాయంట ఈ మధ్య, అందుకు కూలే. ఓ అదా సంగతి. మొన్న చేపల కూర చేద్దామని చేపలను తోముతుంటే టంగ్ టంగుమని ఇనపల ముక్కలు తగిలాయి అంది తాయారమ్మ. ఒసేయ్, ఇంక నీవు నోరు మూసుకుంటావా? ఎవరు ఎట్లా పోతే మనకెందుకు, వాడితో మనకు అవసరం అంతే. నేను ఇప్పుడు ఫోన్ చేసి చెప్తాను. ప్రముఖ డాక్టర్ తాయారమ్మ ఆర్ఎంపీ అమెరికా గారి సంఘ సేవ వైద్య శిబిరం అనే పేరుతో కార్యక్రమం ఏర్పాటు చేయమని, ఉచితంగానే మందులు కూడా ఇద్దామని చెప్పి ప్రచారం చేయమంటాను. ఇక చూసుకో, రోగులే రోగులు. ఆ ఒక్క రోజు చాలు నీ ముచ్చట తీరడానికి. అయ్యో రామా, ఎందుకు ఇంకా ఆలస్యం, తొందరగానే ఫోన్ చేయండి తెగ ఆనందపడిపోతూ చెప్పింది తాయారమ్మ. ఫోన్ వైపు వెళ్ళాడు అనంతయ్య.
మదనపల్లిలో మైకులు అదే పనిగా హోరెత్తుతున్నాయి. తాయారమ్మ వైద్య సేవ గురించి అనౌన్స్మెంట్తో ఆ శుభఘడియలు రానే వచ్చాయి. నిండుగా తెల్లకోటు, గ్లాస్ కళ్ళద్దాలు, మెడలో స్టెతస్కోప్తో ప్రారంభ సభకు విచ్చేసింది తాయారమ్మ ఆర్ఎంపీ అమెరికా. గౌరవ భక్తిని చాటుకునేందుకు మున్సిపల్ చైర్మన్ సింగరాజును, బ్యూటీ క్లినిక్ నిర్వాహకురాలు హెలెన్ను ముఖ్య అతిథులుగా ఆహ్వానించాడు క్లాస్ కాంట్రాక్టర్ సుబ్బారావు. అందరూ వేదిక మీదకు చేరగానే తొలి పలుకులు పలికి తాయారమ్మ ఆర్ఎంపీ అమెరికా గురించి అన్ని అతిశయోక్తులతో ప్రసంగం ప్రారంభించి పూర్తి చేసి సింగరాజుకు మైక్ అందించాడు సుబ్బారావు. సింగరాజు మైక్ అందుకొని, ఇవాళ మన ఊళ్ళో ఇంత గొప్ప ఎలక్షన్ క్యాంప్ ప్రచారానికి వచ్చిన జనాలందరికీ నా దండాలు అన్నాడు. సుబ్బారావు మైకు ప్రక్కకు తిప్పి సింగరాజు చెవులో చెప్పాడు, ఎలక్షన్ క్యాంప్ కాదయ్యా, ఇది హెల్త్ హెల్త్ క్యాంప్ అని. నువ్వు ఉండవయ్యా, నాకు తెలదకన్నానా ఏంటి? మూడు సార్లు రిగ్గింగులు చేసి గెలిచి హ్యాట్రిక్ కొట్టినోడిని. ఇది అచ్చంగా ఎలక్షన్ క్యాంపే. ఆడ టెంట్లు వేస్తారు, ఈడ టెంట్లు వేసారు. ఆడ చీట్లు ఇస్తారు, ఇక్కడ చీట్లు ఇస్తున్నారు. ఆ చీట్లు మా దగ్గర పెట్టుకొని డబ్బులు మందు ఇస్తాం. ఏడా అంతే, చీట్లు దగ్గర పెట్టుకొని సూదు మందు నాలుగు బిళ్ళలు ఇస్తారు. అర్థమైందా అన్నాడు. దిమ్మ తిరిగింది సుబ్బారావుకు. తాయారు పక్కనే కూర్చొని ఉన్న అనంతయ్య సింగరాజు వద్దకు వచ్చి బ్రతిమలాడి మైకును బ్యూటీ హెలెన్కు ఇచ్చాడు. సభకు విచ్చేసిన సభ్యులకు నా నమస్కారం. ఈరోజు తాయారమ్మ ఆర్ఎంపీ అమెరికా సంఘసేవ చేయడానికి ముందుకు రావడం అభిమానించదగిన విషయం. ప్రజలకు సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా వారి మెడలో పూలమాల వేసి అభినందిస్తున్నాను అనే ప్రసంగాన్ని ముగించింది హెలెన్. అందరూ కలిసి తాయారమ్మ సంఘసేవ ఉచిత వైద్య శిబిరం రిబ్బన్ కత్తిరించారు. సంఘసేవ ప్రారంభం. నీ పేరేమిటి అడిగింది తాయారు మొదట వచ్చిన పేషెంట్ని. రామదాసమ్మ తాపీగా చెప్పాడు. ఏం బాలేదు నీకు? కడుపులో నొప్పమ్మ, పక్క చిక్కని పొట్టను అదిమి పట్టుకొని చెప్పాడు. మందం చేసినట్లుంది. ఇంటికెళ్ళి చారు కాయించుకొని తాగు, అదే పోతుంది అంది. అనంతయ్య డబ్బాలోంచి తీసిచ్చిన మాత్రలను రామదాసుకి ఇచ్చాడు. రామదాసు ఇలా అన్నాడు, అమ్మా, మీరు ఉచితంగానే మందులు ఇస్తున్నారుగా, ఈ రెండు మాత్రలు ఏం సరిపోతాయి, ఇంకాసిన బిళ్ళలు ఇవ్వండి, కడుపులో నొప్పి వచ్చినప్పుడల్లా ఈ మాత్రలు వాడుకుంటాను అన్నాడు. ఎందుకు? ఈ బిళ్ళలో ఏ మందుల షాపు వాడికి అమ్ముకోవడానికా? చూడయ్య రామదాసు, దేవదాసులాగా నాటుసారా తాక్కుండా ఆ డబ్బులతో సరైన తిండి తిని నీ ఆరోగ్యం కాపాడుకో అంటూ ఉచిత సలహా ఇచ్చింది తాయారమ్మ. నీ సలహా కంటే ఆ చారే నయమనుకుంటూ బయటపడ్డాడు రామదాసు.
నమస్కారం తల్లో అంటూ వచ్చి పడ్డాడు కోటయ్య. అదిరిపడుతూ అడిగింది తాయారు. ఏం వచ్చింది నీకు? అతని కంగారు చూసి అడిగింది. వాంతొచ్చింది తల్లి, నీరసంతో చెప్పాడు కోటయ్య. ఎప్పటినుంచి ఇలాగా? అడిగింది తాయారు. మా ఇంట్లో గేదె సూడి అయినప్పటి నుంచమ్మా అన్నాడు. అదేమిటి, మీ గేదె సూడైతే నీకు వాంతులేమిటి? ఆశ్చర్యంగా అడిగింది తాయారు. అదేనమ్మా, నాకు అర్థం కావటం లేదు అన్నాడు. నాకు అర్థమైంది అంది తాయారు ఒక ఒక నిర్ణయానికి వచ్చినట్లు. ఏంటమ్మా అది? కుతూహలంగా వంగి అడిగాడు కోటయ్య. నీవు తినే గడ్డి ఆ గేదెకి పెట్టి, ఆ గేదెకి వేసేది నువ్వు తిను, సమస్య తీరిపోతుంది నింపాదిగా చెప్పింది తాయారు. తాయారుని చూస్తే అనంతయ్యకి భయం వేసింది. ఇలాంటి తిక్క తిక్క సలహాలు చెప్తుంటే జనం ఎక్కడ తంతారోనని ఈ రోజు ఎంత తొందరగా గడిస్తే అంత మేలు అని దేవుడికి దండం పెట్టుకున్నాడు. బౌ బౌ అంటూ అరుస్తున్న షమ్మీని తల నిమురుతూ, కూల్ షమ్మీ కూల్, ఆంటీ చాలా మంచిది, నువ్వు కామ్గా ఉంటే నీ ఆరోగ్యం గురించి మంచి విషయాలు చెప్తారు అంటూ కుక్కను తీసుకువచ్చిన సుందరిని చూసి తాయారు అవాక్కయింది. నేను మనుషులకు సేవ చేస్తాను కానీ కుక్కలకు కాదు, వెళ్ళి నీ కుక్కని ఏ జంతువుల డాక్టర్ దగ్గరకు తీసుకుపో కసిరింది తాయారు. కూల్ ఆంటీ కూల్, జంతువులకైనా మనుషులకైనా సేవ ఒకటే కదా, పైగా మీరు ఆర్ఎంపీ అమెరికా, మా షమ్మీకి మీలాంటి డాక్టర్ చేత ట్రీట్మెంట్ ఇప్పిస్తే నా స్టేటస్ పెరుగుతుంది, పైగా మీ దగ్గర ఖరీదైన ఇంజక్షన్స్ అవి ఉంటాయి, అవి బయట దొరకాలంటే చాలా కష్టం, ప్లీజ్ ఆంటీ ట్రీట్మెంట్ చేయండి ప్లీజ్ అంటూ బతిమలాడింది సుందరి. అనంతయ్య తాయారు వైపు చూశాడు. ఇంజక్షన్ మాట వినగానే తాయారుకు ఎక్కడలేని ఆనందం ముంచుకొచ్చేసింది. చాలాసార్లు తన ఇంజక్షన్లు చేయించుకుందే గాని ఒక్కసారైనా వేరొకరికి సూది పొడవాలన్న కోరిక ఈ కుక్క ద్వారా తీరబోతున్నందుకు పరమానందపడిపోయింది. దానికేం భాగ్యం, ఎవరైనా సరే సేవే మార్గం, ప్రేమే లక్ష్యం అంటూ అనంతయ్యను కుక్కను గట్టిగా పట్టుకోమని చెప్పింది తాయారమ్మ. చేసేది ఏమీ లేక కుక్కను గట్టిగా పట్టుకున్నాడు. తాయారమ్మ దెబ్బకు అది పరిగెత్తుతుందేమోనని బాక్స్ను ఓపెన్ చేసి దానిలో ఉన్న నిడిల్తో మందు ఎక్కించింది. వన్ టూ త్రీ అనుకుంటూ సూదిని షమ్మీ శరీరంలోకి దించింది. ఆ బాధను తట్టుకోలేక అంతే ధీటుగానే షమ్మి తన కోరల్లాంటి పళ్లను అనంతయ్య చేతి మణికట్టులోనికి దించింది. అంతే, ఒకే ఒక్క కేకతో అనంతయ్య చరమదశ వరకు తాయారమ్మకు పేషెంట్గా మారిపోయాడు.